ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాధ పలుకగనేలా. ఈ రకంగా ఆ ఉత్తానపాదుడు నారద మహర్షి చెప్పాడు, నేను దిగులు పడిపోతున్నాను, మా పిల్లవాడు అలిగాడు, వాడిని అవమానించాను, నేను దుఃఖంలో ఉన్నాడప్పుడు అలాంటి మంచి పిల్లవాడిని నేను నా ఒడిలో కూర్చోవద్దురా అని బయటికి తరిమేశాను. మహానుభావ, నా చిన్న భార్య అయినటువంటి శృతి మీద ఉన్న వలపు వల్ల, ప్రేమ వల్ల నేను దుర్మార్గ పనిచేశాను అని దుఃఖపడ్డాడు ఉత్తానపాదుడు రాజుగారు నారదుడితోటి. నారదుడు అన్నాడు, ఓ రాజా, నీ కొడుకు నారాయణ నీ కొడుకుని నారాయణ రక్షించాడయ్యా. ఆ నారాయణ దేవతలకు కిరీటాలలో ఉండే కాంతులతో ప్రకాశించే పాదపద్మాలు గలవాడు. ఇక నీ కొడుకు అంటావా, సమస్త లోకాలు కూడా కీర్తించేటటువంటి సద్గుణ సంపన్నుడు వాడు, మంచి పేరున్నటువంటి ప్రవర్తన గలవాడు. అలాంటి వాడి గురించి నీవు ఏమీ కూడా దిగులు పడవద్దు. కావున మహాత్ముడు సుకర్మము చేత సమస్త లోక పాలావళి కందరాని సముదంచిత నిత్య పదంబునన్ ప్రభుత్రీ విలసిల్ల చందు తులసీ దళదాము భజించి ఆ జగత్పావనుడైన నీసుదు ప్రభావము ఎరుంగవు నీవు భూవరా. ఆ మహానుభావుడైన విష్ణుదేవుణ్ణి సేవించి సమస్త దిక్పాలకులకు పొందలేనటువంటి నిత్యపదానికి ఆయన అధీశ్వరుడు అవుతాడు. లోకపావనుడైన నీ కొడుకు గురించి నీకేం తెలుస్తుందయ్యా అన్నాడు అని చెప్పి, అంతేకాదు నీ కొడుకు కీర్తి ఎంతవరకు అంటే ఈ కల్పాంతం దాకా సుస్థిరంగా ఉండేటట్టుగా తపస్సు చేస్తాడు. అతడు సుగుణ రత్నాకరుడు, అచిరకాలంలో నీ దగ్గరికి వస్తాడు. ఆ మాట విను, నీ పుత్రుడి కోసం బెంగపెట్టుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పాడు. ఆయన చెప్పిన మాటలన్నీ కూడా నారదుడు విన్నాడు. ప్రియమైన కొడుకును తలుచుకుంటూ ఆ రాజ్యం మీద ఉండి భోగాల మీద కూడా ఆదరాన్ని తగ్గి, అయ్యో నేను తప్పు చేశానని చెప్పి వైరాగ్యం పొందాడు ఆయన. నారదుడి వల్ల వాసుదేవ మంత్రాన్ని ఉపదేశం పొందినటువంటి ధ్రువుడు నెమ్మదిగా మధువనం చేరాడు. ఆ మధువనం ఋషులు, దేవతలు, యోగులు మొదలైన వాళ్ళ యొక్క తపస్సులకి నిలయమైనటువంటిది కదా. సంసారం అనే మబ్బును చెదరగొట్టడంలో ప్రభంజనం లాంటిది. సమస్తమైన పుణ్యాలకు కూడా అది ఒక నిలయంగా భాషించేటట్టు ఆ మధువనం.
అక్కడ ఆ మధువనంలో ధ్రువుడు ప్రవేశించాడు. చక్కగా నారదుల వారు చెప్పినట్టుగా ఆ యమునా నదిలో స్నానం చేశాడు. నియమంతో ఏకాగ్రచిత్తంతో భగవంతుని ధ్యానిస్తూ ఉన్నాడు. శరీర స్థితిని బట్టి 3 రోజులకు ఒకసారి వెలగ పండ్లను, రేగుపళ్ళు అంటామే, రేగుపళ్ళని అవి మాత్రమే స్వీకరిస్తూ ఆ దేహాన్ని కాపాడుకుంటూ ఉన్నాడు. 6 రోజులకు ఒకసారి జీర్ణమైన తృణ పదార్థాలను, తృణ పర్ణాలని తింటూ విష్ణు పూజలో రెండవ నెల జరిగిపోయింది. తర్వాత 9 రోజులకు ఒకసారి కొంచెం నీటిని త్రాగి మాధవ సమారాధనతో మూడవ నెల కూడా గడిపాడు. ఇప్పుడు 12 రోజులకు ఒకసారి గాలిని వాయుభక్షణం అంటాం, గాలిని మాత్రమే ఆరగిస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాస నిరోధించి ఇక 4వ మాసంలో శ్రీహరిని సేవించాడు. ఒంటికాలుపై నిలిచి పరమాత్మని భజిస్తూ ప్రాణం లేని మోడులాగా నిశ్చలంగా 5వ నెల గడిపాడు. ఈ ధ్రువుడు చాంచల్య రహితమైనటువంటి తన హృదయంలో ఇతర విషయాలకి స్థానం కల్పించలేదు. మహత్తు మొదలైన తత్వాలకు ఆధారభూతుడు, ప్రకృతి పురుషులకు అధీశ్వరుడు అయినటువంటి భగవంతుడిని తన హృదయ పద్మంలో నిశ్చలంగా నిలుపుకున్నాడు. శ్రీహరి రూపాన్ని తప్ప మరి దేనిని కూడా మనసులో స్మరించకుండా తన యొక్క చిత్తాన్ని తదాయత్నం చేశాడు. ఈ రకంగా భయంకరమైనటువంటి తీవ్రమైన తపస్సు చేస్తూ ఉన్నాడు ధ్రువుడు. ఆ తప ప్రభావానికి లోకాలన్నీ కూడా విస్మయమైపోయినాయి. కాలి బొటనవేలి ఒత్తిడికి భూమి అటు ఇటు ఊగిపోయింది. మదవటేనుగు కుడి ఎడమలకు ఒరిగినప్పుడు అడుగడుగులా కనిపించేటటువంటి పడవలాగా సగం భూమి వంగిపోయింది. చక్కగా ధ్యానం చేస్తున్నాడు, ప్రాణాయామం చేస్తున్నాడు. శ్వాసను నిరోధించడం వల్ల శ్రీహరి కంపించాడు. ఎప్పుడైతే శ్రీహరి కంపించాడో లోకాలన్నీ ప్రకంపించాయి. చూడటానికి భయంకరంగా ఉన్న లోకాలకు సంభవించిన ఆ మహా ఆపదను అంతా కూడా గమనించారు. అష్టదిక్పాలకు అంత లోకపాలకులు అంతా కూడా చూసి వెళ్ళి, అయ్యా ధ్రువుడు మహాతపస్సు చేస్తున్నాడు, భూతలమంతా వణికిపోతూ ఉన్నది కాబట్టి మీరు రక్షించాలి అని ప్రార్థన చేశారు ఈ భూమి మీద ఉండేటి వాళ్ళందరూ కూడా. హరి పరమాత్మ కేశవ చరాచర భూత శరీరధారివై పరగదు నీవు నిట్టులుగ ప్రాణ నిరోధమిరుంగమెందు ముందిరవుగ దేవదేవ జగదీశ్వర సర్వశరణ్య నీ పదాంబురుగముల బుద్ధమై శరణు దొచ్చదమూర్తి సంచచ్చదము శరణు దొచ్చదము ఆర్తి హరించి కావవే.
దేవతలంతా నారాయణ నమస్కారం చేసి, పరమాత్మ, సర్వప్రాణుల్లో అంతర్యామిగా ఉంటావు నువ్వు, ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇలాంటి ఘోరమైన ప్రాణభీతి మాకు కలగడం లేదు, ఊపిరాడడం లేదు, ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నామయ్యా అని చెప్పి నీ చరణకమలాన్ని శరణవేడుతున్నాం, మా ఆపదలను పోగొట్టి రక్షించు అని ప్రార్థించారు. ఒక పక్క తపస్సు చేస్తున్నాడు ధ్రువుడు. ఉగ్రమైన తపస్సు సామాన్యమైనది కాదు. దేవతల యొక్క విజ్ఞాపన విన్నాడు నారాయణమూర్తి. ఉత్తానపాదుని కొడుకు ధ్రువుడైన అనేవాడు విశ్వరూపుడైనటువంటి నాలో తన మనసును సంధానపరిచాడు. అందువల్ల మీకు ప్రాణ విరోధం కలిగింది. కాబట్టి భయపడబాకండి, మీ ఇంటికి మీరు వెళ్ళండి, నేను ఎంతకైనా సరే నా ధ్రువుడిని తపస్సుని విరమింపజేస్తాను అన్నాడు అని చెప్తే ఆయన తర్వాత లోకాలకు వెళ్ళారు. ఆ తర్వాత భగవంతుడైనటువంటి నారాయణుడు గరుడ వాహనం ఎక్కి తన భక్తుడైనటువంటి ధ్రువుడిని అవలోకించే ఉత్సాహంతో మధువనానికి వచ్చాడు. అప్పుడు ధ్రువుడు ధ్రువమైనటువంటి భక్తి యోగంతో నిశ్చలమైన బుద్ధితోటి తన మనసులో ప్రకాశిస్తున్న శ్రీహరిని చూస్తూ ఉండటం వల్ల బయట ఉండే విషయాలని శ్రీహరి చూడలేకపోయినాడు. ఇంతలో ఆయన మనసులో ఉన్న మూర్తి మాయమైపోయింది. అప్పుడు ధ్రువుడు తన ముందు సాక్షాత్కరించినటువంటి నారాయణమూర్తిని, ఆ కరుణామూర్తిని చొట్టుపాటు చెందకుండా ఆనంద బాష్పాలు జాలువారుతుండగా ఆయన్ని కీర్తిస్తూ ఉన్నాడు. జై శ్రీరామ్.